ఇప్పుడు సలార్కి ఉన్నటువంటి హైప్ అంతా ఇంత కాదు. మరి ఈ హైప్ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఈ సినిమాని గనక నెక్స్ట్ లెవెల్లో ఆదరిస్తే ఈ సినిమా ఆర్ఆర్ఆర్ కలెక్షన్స్ కూడా మించి కలెక్షన్ చేస్తుందా అంటే సలార్ సీజ్ ఫైర్ పార్ట్ వన్ అని చెప్పేసి వస్తుంది. మరి ఈ సీజ్ ఫైర్ పార్ట్ వన్ అనేటువంటి సినిమా ఇండియా వైడ్ గా overall total world wide collection అనేది R R R total world wide collection ని బీట్ చేస్తుందా బీట్ చేయదా అనేది ఇప్పుడు ఈ ఇష్యూ అనేది సోషల్ మీడియాలో బాగా హాట్ టాపిక్ గా మారింది. మరి R R R total world wide collection లో ఒకసారి మనం చూసుకుంటే దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ సినిమా వరల్డ్ వైడ్ గా కలెక్ట్ చేయడం జరిగింది. ఈ సినిమా మొత్తం టోటల్ లాంగ్ రన్ కలెక్షన్స్ పన్నెండు వందల కోట్లు కలెక్ట్ చేసింది ఆర్ఆర్ఆర్. మరి ఆ సలార్కి అంత స్టామినా ఉందా అంటే ఇది ఈ సినిమా ఆర్ఆర్ఆర్ అనేటువంటి సినిమా రాజమౌళి గారి బ్రాండ్ మీద, మల్టీ స్టారర్ అనేటువంటి బ్రాండ్ మీద చాలా హైప్ మీద రిలీజ్ అయినటువంటి సినిమా కాబట్టి ఆబ్వియస్లీ కంటెంట్ ఉండడంతో పన్నెండు వందల కోట్లు కలెక్ట్ చేసింది. కేజీఎఫ్ చాప్టర్ టూ అనేది కేజీఎఫ్ చాప్టర్ వన్ కి ఇచ్చినటువంటి హైప్ వల్ల కేజీఎఫ్ చాప్టర్ టూ కి ఆ రేంజ్ కలెక్షన్స్ వచ్చాయి. మరి సలార్ కేజీఎఫ్ లాంటి సినిమా తీసిన తర్వాత prashanth neel అనేటువంటి హీరో, ప్రభాస్ అనేటువంటి ఒక mass hero, mass pan India star తో సలార్ లాంటి సబ్జెక్ట్ ఓరమాస్ సినిమాని తీశారు కాబట్టి సో ఎక్స్పెక్టేషన్స్ అనేవి పీక్స్ లో ఉన్నాయి. మరి ఈ సినిమాకి నిజంగా పాజిటివ్ బజ్ వస్తే గనక, ఒక్కసారి బ్లాక్ బస్టర్ టాక్ మార్నింగ్ షోతో వస్తే గనక ఖచ్చితంగా ఇది వెయ్యి కోట్లు కొడుతుంది అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. వెయ్యి కోట్లు దాటి మరి ఆర్ఆర్ఆర్ ని బీట్ చేస్తుందా చేయదా అనేదే ప్రశ్నార్థకం. ఒకవేళ బీట్ చేస్తే మాత్రం నిజంగా ఒక మల్టీ స్టారర్ తాలూకు సినిమా కలెక్షన్స్ ని కేవలం ఒక ప్రభాసే బీట్ చేసేసేయడం అనేటువంటి రికార్డ్ అయితే ఖచ్చితంగా అది ప్రభాస్ గారికి దక్కుతుందని చెప్పేసి అనుకోవాలి. Because ఇప్పుడు ఉన్నటువంటి సలార్ హైప్ అలాంటిది. మరి ఆ హైప్ ని అలాగే ఆ టాక్ కూడా సస్టైన్ చేయగలిగితే గనక ఈజీగా చాప్టర్ వన్ సీజ్ ఫైర్ అనేటువంటి సినిమా వెయ్యి కోట్లు అయితే కేక్ వాక్ అని చెప్పేసి అనుకోవాలి. సో ప్రజెంట్ ప్రమోషన్స్ అయితే ఏ రేంజ్ లో కూడా జరగట్లేదు, అసలు ప్రమోషన్సే స్టార్ట్ అవ్వలేదు. రాజమౌళి గారితో ప్రమోషన్స్ చేస్తారు అని చెప్పేసి వార్తలు అయితే వచ్చాయి. ఒక్కసారి రాజమౌళి గారు యాంకర్ గా, ప్రభాస్ అండ్ prashanth neel గారు గెస్ట్ గా చేసినటువంటి ఇంటర్వ్యూ బయటకు వస్తే మాత్రం ఇప్పుడున్నటువంటి సలార్ హైప్ కంటే ఇంకొక పది ఇంతలు పెరిగి ఖచ్చితంగా అది కలెక్షన్స్ మీద ప్రభావం ఫస్ట్ డే రోజు అయితే చాలా ఎక్కువగానే చూపిస్తుంది ఇండియా వైడ్ గా.